దేశం కోసం ఒక సైనికుని కథ. లేదనేవారి కోసం బ్రతకడం, మరణించడము దేశానికి సేవ చేసే ఒక సైనికునికి పరిపాటి. ఇదే కథ మన భారతీయ సైనికుడు విక్రమ్ సింగ్ గారి గురించి. ఒక చిన్న అందమైన గ్రామం, చుట్టూ పచ్చని చెట్లు, గుడులు, పక్షులు, జంతువులతో అందమైన గ్రామంలో విక్రమ్ అనే యువకుడు ఆ గ్రామానికి చెందినవాడు. చిన్ననాటి నుంచే దేశసేవ చేయాలన్న తపన అతని గుండెల్లో నాటుకుపోయింది. టీవీలో సైనిక పరేడ్ చూస్తే అతని కళ్లలో గర్వం, గొప్పతనంతో వెలుగులు మెరుస్తూ ఉండేవి. ఇంట్లో తల్లిదండ్రులు రైతులు. కానీ విక్రమ్ లక్ష్యం స్పష్టమైనది, భారతదేశ సైనికుడవ్వడం. ఎన్ని కష్టాలొచ్చినా, శిక్షణలో బాధలు పడ్డా, దేశం కోసం చేయగలిగే సేవే అతని ఆనందం. విక్రమ్ ఆర్మీలో చేరి, కొన్ని సంవత్సరాల్లోనే సుదీర్ఘ సేవ చేసి, ఉత్తర సరిహద్దుల్లో ఒక ప్రత్యేక దళానికి నాయకుడిగా నియమించబడ్డాడు. ఇది పాకిస్తాన్ సరిహద్దుల్లోని అత్యంత ప్రమాదకర ప్రాంతం. దుష్మనుల చలవలతో ఎప్పుడూ అపాయం ఉండే స్థలం. ఒక శీతాకాల రాత్రి, మంచుతో పూర్తిగా కప్పబడిన పహాడ్గల ప్రాంతంలో, విక్రమ్ తన బృందంతో కలిసి గస్తీలో ఉన్నాడు. ఆ సమయంలో సరిహద్దు దాటి కొంతమంది ఉగ్రవాదులు అక్రమంగా ప్రవేశించారని సమాచారమొచ్చింది. వెంటనే విక్రమ్ తన బృందాన్ని అప్రమత్తం చేసి, అలర్ట్ మోడ్కి తీసుకొచ్చాడు. కొద్ది గంటల్లోనే ఎదురుదాడి జరిగింది. భారీ కాల్పులు, గాలిలో పేలుడు శబ్దాలు, చలిలో కూడా చెమటలు కారేలా పోరాటం జరిగింది. విక్రమ్ తన ప్రాణాలను పణంగా పెట్టి, తన బృందాన్ని ముందుండి నడిపించాడు. ఆ ఆ సమయంలో ఒక గ్రెనేడ్ బృందంపై పడబోయింది. దాన్ని చూసిన విక్రమ్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా దానిపై దూకి, తన శరీరంతో కప్పేశాడు. ఆ పేలుడుతో విక్రమ్ అక్కడికి అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. కాని అతను చేసిన పని వలన ఇతర సైనికులు అంతా బతికిపోయారు. విక్రమ్ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఆ బృందం ఒకే మాట చెప్పింది. విక్రమ్ సింగ్ ఒక సైనికుడే కాదు, దేశభక్తి ఎలా ఉండాలో చూపించిన నిజమైన వీర జవాను అన్నారు. విక్రమ్కు భారతదేశమంతా జేజేలు కొట్టారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. విక్రమ్ తల్లి, తన కుమారుడు యుద్ధములో మరణించిన వార్త విన్నప్పుడు, కన్నీళ్లు పెట్టుకున్నా, తన కుమారుడిపై గర్వంతో తలెత్తింది. ఆమె గళంలో ఓ మాట వినిపించింది. నా కొడుకు దేశం కోసం బ్రతికి, దేశం కోసం చనిపోయాడు. ఇదే నిజమైన జీవితం అని అన్నారు. ఈ కథలోని నీతి: దేశభక్తి అంటే మాటల్లో కాదు, అవసరమైనప్పుడు ప్రాణాలకైనా వెనకడుగు వేయకుండా నిలబడడమే. భారతీయ సైనికుల త్యాగం వల్లనే మనం నిశ్చింతగా జీవించగలుగుతున్నాం.